అస్సలాము అలైకుం. ఈరోజు ప్రశ్న: ముస్లింలు బలవంతంగా ఇస్లాం మతంలోకి మార్చేస్తారు. నిజం, ఖురాన్ స్పష్టంగా చెబుతుంది. ధర్మంలో బలవంతం లేదు. ఖురాన్ రెండు నుండి రెండు వందల యాభై ఆరు. ఇస్లాం స్వేచ్ఛగా విశ్వాసాన్ని అవలంబించడాన్ని ప్రోత్సహిస్తుంది. బలవంతం అసలు అనుమతించదు. మేము చేసే వీడియోస్ మీ వద్దకు నోటిఫికేషన్ రూపంలో రావాలంటే at little kids YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని ప్రెస్ చేయండి.